india vs England మధ్య జరిగిన నాలుగవ టీ ట్వంటీలో టీమిండియా పదిహేను పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లు నష్టపోయి నూట ఎనభై ఒక్క పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ జట్టు పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో నూట అరవై ఆరు పరుగులకే టీమిండియా బౌలింగ్ ధాటికి కుప్పకూలిపోయింది. దీంతో పదిహేను పరుగుల తేడాతో ఘన విజయం సాధించి సిరీస్ను కైవసం చేసుకుంది. టీమిండియా బ్యాటింగ్ చూసుకున్నట్లయితే సంజు శాంసన్ ఒక్క పరుగు చేయగా అభిషేక్ శర్మ ఇరవై తొమ్మిది పరుగులు, తిలక్ వర్మ ఏమీ పరుగులు చేయకుండా డకౌట్గా వెనుతిరిగాడు. అలాగే సూర్యకుమార్ యాదవ్ ఏమీ పరుగులు చేయలేదు. రింకు సింగ్ ముప్పై పరుగులతో రాణించాడు. ఆ తర్వాత శివమ్ దూబే, హార్దిక్ పాండ్యా చాలా అద్భుతమైన హాఫ్ సెంచరీతో రాణించి టీమిండియాకు భారీ స్కోర్ అందించడంలో కీలక పాత్ర పోషించారు. అనంతరం టీమిండియాపై కీలక వ్యాఖ్యలు చేసిన ఇంగ్లాండ్ కెప్టెన్ జోస్ బట్లర్, టీమిండియాలో చాలా అద్భుతమైన ఆటగాళ్లు ఉన్నారు. బ్యాటింగ్లోనైతే శివమ్ దూబే, హార్దిక్ పాండ్యా చివర్లో చాలా అద్భుతంగా రాణించి టీమిండియాకు భారీ స్కోర్ అందించడంలో కీలక పాత్ర పోషించారని జోస్ బట్లర్ అన్నాడు.